తెలంగాణలో డిసిసి అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియ మాత్రం కొనసాగుతుంది. అయితే ఈరోజు మంచిర్యాల జిల్లాతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షుల ప్రక్రియ మాత్రం ఈరోజు మాత్రం పూర్తయింది. అయితే ఈ ఎంతమంది అప్లికేషన్స్ పెట్టుకున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పిసిసి అబ్జర్వర్ అనిల్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుని చెప్పండి సార్, ఎట్లా కొనసాగింది డిసిసి అధ్యక్షుల ప్రక్రియ?
ఇప్పుడు దాదాపు ఒక వారం రోజులుగా ఈ ప్రక్రియ కొనసాగింది. ఇది భారతదేశంలో మొత్తంగా ఏఐసిసి ఆదేశాల మేరకు సంఘటన్ సృజన్ అభియాన్ అనే ఒక కార్యక్రమాన్ని ఖర్గే గారును రాహుల్ గాంధీ గారు చేపట్టారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశ కాంగ్రెస్ పార్టీ యొక్క మూలానికి డీసీసీలే పట్టుకొమ్మలు, అవే మూలాధారాలు అనేటి కాంగ్రెస్ పార్టీ యొక్క భావన. దానికి అనుగుణంగా ప్రజాభిప్రాయ సేకరణతో పాటుగా ప్రజల యొక్క అభిష్టాల మేరకు, కార్యకర్తల యొక్క అభిష్టాల మేరకు కుల ప్రాతిపదిక మీద జనాభా దామాషా ప్రకారంగా ప్రజాస్వామికంగా జరగాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం. అదే కాబట్టి దానిలోనే రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో ఈ ప్రక్రియ చాలా విజయవంతంగా జరిగింది. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గారి యొక్క ప్రోద్బలంతో తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్యక్రమం చేపట్టారు. డాక్టర్ నరేష్ కుమార్ గారు ఏఐసిసి అబ్జర్వర్ గారు, అదేవిధంగా జ్యోతి గారు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు జగిత్యాల నుంచి, మేము పిసిసి అబ్జర్వర్గా ఉన్నాం. ఇక్కడ చాలా చక్కగా జరిగింది. అనేక మంది దాదాపు మంచిర్యాలలో ఇక్కడ 28 మంది అప్లికేషన్స్ చేసుకున్నారు. దాంట్లో అన్ని రకాల యొక్క ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా జాగ్రత్తగా స్క్రూటినింగ్ చేయడం జరిగింది. ఏఐసిసి అబ్జర్వర్ గారు వారే ఈ యొక్క 28 దాంట్లలో ఒక 6 పేర్లను వాళ్ళు ఎలక్షన్ చేసి వారి యొక్క ఆలోచనలు, అన్ని ప్రజల యొక్క ఎన్నో అభిప్రాయాలు, కన్సల్టేషన్స్ వాళ్ళు తీసుకున్నారు. అదేవిధంగా ఆసిఫాబాద్లో కూడా దాదాపు 35 మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని పిలిచి వారి యొక్క ఆలోచనలు, వాళ్ళ ఉద్దేశాలు, అదేవిధంగా ఈ రెండు జిల్లాల యొక్క ముఖ్య నాయకులు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా సీనియర్ నాయకులు, సీనియర్ ఎమ్మెల్యే, ఇది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రజాప్రతినిధులు, ఈవెన్ మీలాంటి జర్నలిస్టుల దగ్గర నుంచి కూడా ఒపీనియన్ తీసుకొని చాలా ప్రజాస్వామికంగా, చాలా ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రజల్లో ఒక కొత్త ఉత్సాహం వచ్చింది, క్యాడర్లో ఒక కొత్త ఉత్సాహం వచ్చింది. డెఫినెట్గా డాక్టర్ నరేష్ కుమార్ గారు వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా మేమిద్దరం, జ్యోతి గారు మేము వర్క్ చేయడం జరిగింది. ఒక మంచి క్యాండిడేట్ని నరేష్ కుమార్ గారు ఒక ప్రపోజల్ లిస్టు ఏఐసిసి పంపుతారు. తప్పకుండా ఈ జిల్లా మెచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక మంచి నాయకుడిని ఇస్తుందని మాకు మంచి నమ్మకం ఉంది.
Okay, thank you. మనతో పాటు మరో అబ్జర్వర్ జ్యోతి గారు ఉన్నారు. చెప్పండి, అసలు అంటే డిసిసి అధ్యక్ష పదవిని మెయింటైన్ చేయాలన్నా కూడా కొంత ఆర్థిక వనరులు కూడా అవసరం ఉంటుంది డిసిసి ప్రెసిడెంట్కు. దానికి ఎట్లా పార్టీ సపోర్ట్ ఉంటుంది? ఆ రకంగా ఏమన్నా మీరు సెలెక్షన్ చేసే అవకాశం ఉందా? లేదు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేసే కష్టపడ్డ వారికి మాత్రమే ఇస్తామని అంటున్నారు?
నమస్తే అండి. అయితే ఈ ప్రక్రియ గత వారం రోజుల నుంచి ఇక్కడ మొదలైంది కాబట్టి, ఇప్పుడు మీరు అడిగే క్వెషన్ ఏంటంటే, మీరు డబ్బున్న వాళ్ళకే ఇది చూస్ చేస్తారా అనేది ఒకటి మీరు క్వెషన్ అడిగిర్రు కాబట్టి, అట్లా ఉండదండి. డబ్బున్న వాళ్ళదని ఉండదు. ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడి ఇక్కడ 3 కాన్స్టిట్యుయెన్సీ మంచిర్యాల జిల్లాకి సంబంధించిన 3 కాన్స్టిట్యుయెన్సీల ముగ్గురు ఎమ్మెల్యేలని సమన్వయం చేసే ఒక వ్యక్తికి మాత్రమే మేము ఈ పదవిని ఏఐసిసి నుంచి వచ్చిన అబ్జర్వర్ ఆయన ఒక నేమ్ సూచించి ఒక 6 మెంబర్స్ ప్యానెల్ చేశారు. ఆ ప్యానెల్ని అక్కడికి పంపించి దాంట్లో ఒక పర్సన్ని మనం ఆయన సెలెక్ట్ చేస్తారు కాబట్టి సో దాని ప్రకారం వెళ్తుంది. ఇక్కడ డబ్బు కంటే కూడా ముఖ్యం ఏంటంటే ప్రజా సౌమ్యం ముఖ్యమండి. ప్రజల్ని ఒక తాటికి తీసుకొచ్చే ఒక వ్యక్తి, అంటే ఒక కుటుంబాన్ని పోషించే ఒక వ్యక్తి తండ్రి అవుతాడు కాబట్టి, మరి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో డిస్టిక్లో ఉన్న ఇంతమంది ప్రజల్ని, ఇన్ని లక్షల మందిని కాపాడే ఒక వ్యక్తికి ఇవ్వాలి అంటే తన మీద ఎంతో నమ్మకం ఉన్న వ్యక్తికి ఇవ్వాల్సిన ఒక బాధ్యత కాబట్టి, సో అలాంటి బాధ్యత ఉన్న పర్సన్ని మేము ఇప్పుడు ఏంటంటే ఏఐసిసి గారు డాక్టర్ నరేష్ కుమార్ గారు చూస్ చేసి అక్కడికి పంపిస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా గొప్ప వ్యక్తిని నరేష్ కుమార్ గారిని మాకు ఇవ్వడం అనేది చాలా మంచి విషయం ఇది. ఎందుకంటే ఆయన చాలా కింది నుంచి, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు చాలా డిటెక్ట్ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు ఏంటంటే ఎవరో వచ్చి రికమెండేషన్ చేయడంతో మీ పేరు మేము సజెస్ట్ చేస్తామని మాత్రం ఆయన చెప్పట్లేదు. డెఫినెట్గా డౌన్ టు ఎర్త్గా వెళ్తున్నారు. అంటే కింది నుంచి స్థాయి నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరిని మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఏం చేసారు, పార్టీకి మీరు ఏం చేయగలుగుతారు, అందరినీ సమన్వయం చేయగలుగుతారు, ప్రతి ఒక్క లీడర్ని ప్రతి ఒక్క కార్యకర్తని మీరు ఇక్కడ దాకా తీసుకురాగలుగుతారని ప్రతి ఒక్కరిని అడిగి దాన్ని సూచించి ఒక 6 ప్యానెల్ రెడీ చేస్తున్నారు. సో దాంతోపాటు ఆ 6 ప్యానెల్ నేమ్స్ కూడా మాకు తెలియదండి, ఎందుకంటే ఆయన చాలా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు. దాంతోపాటు అది అక్కడికి తీసుకెళ్ళి ఇవ్వడంతో పాటు అక్కడ ఏఐసిసిలో ఉన్న మరి ఖర్గే గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, కేసీ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు అక్కడ కూర్చొని చాలా పగడుబందీగా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఇది ఎందుకు ఇంత సీక్రెట్గా ఎందుకు ఇంత జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా మనం జిల్లాకి ఒక మంచి వ్యక్తిని ఇవ్వాలి, మంచి నాయకుడిని ఇవ్వాలి, ఒక మంచి లీడర్ని ఇవ్వాలన్నదే ఒక కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాబట్టి. ఎందుకంటే గతంలో ఉన్న వాళ్ళంతా 5 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. సో ఇప్పుడు ఒక కొత్త ప్రభుత్వం, అంటే మనకి ప్రభుత్వం 10 సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఒక మంచి కొత్త లీడర్ని ఇవ్వాలనేది ప్రభుత్వం ఒక ఉద్దేశం కాబట్టి సో దానికోసం ఇంత కష్టపడుతున్నారండి. ఖచ్చితంగా మేము వచ్చి వర్క్ చేసినందుకు ఒక మంచి లీడర్ని ఇచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అండ్ అలాగే ఒక మంచి లీడర్ని ఏఐసిసి నుంచి వచ్చిన అబ్జర్వర్ గారు ఒక మంచి లీడర్ని చూస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకు కూడా మేము తెలియజేస్తున్నామండి. Thank you.
అంటే గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో చాలామంది కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలు చాలా కష్టాలు పడ్డారు. వాళ్ళను అంటే కాంగ్రెస్ పార్టీ అనగానే కొంత ఏమంటుందంటే తాత్కాలికంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది, కానీ రికమెండేషన్ల ద్వారానే ఎన్నుకుంటారు అనేది కొంత అభిప్రాయం. దానికి మీరేం చెప్తారు?
లేదండి, ఇది తప్పుగా అంటే ఎవరైనా ఇప్పుడు చాలామంది చాలా ఇమాజిన్లు చేసుకుంటూ ఉంటారు. అంటే ఇలా చేస్తున్నారు, పైనుంచి లీడర్స్ వస్తారు, వాళ్ళ రికమెండేషనే నడుస్తుంది. రికమెండేషన్స్ ఏం నడవదండి. ఎందుకనంటే వాళ్ళకైనా రికమెండేషన్ నడిస్తే ఎంతవరకు ఉంటుందండి? మహా అయితే ఒక 6 మంత్స్ మనం దాన్ని మొబిలైజ్ చేయగలుగుతాం కావచ్చు, 1 ఇయర్ చేయగలుగుతాం. కానీ ఎప్పటికీ ఒక లీడర్ అనే ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అనే అతను ప్రతి ఒక్క కార్యకర్తను మెప్పించేవాడైతే ఇప్పుడు లీడర్ నేనున్నాను, ఇప్పుడు మంత్రి గారు ఉన్నారండి, ఎమ్మెల్యే గారు ఉన్నారండి, అందరూ ఒక రికమెండేషన్ చేస్తే దాంతో ఒక మొబిలైజేషన్ ఒక 6 నెలల లోపే అయిపోతుంది. దాని తర్వాత ప్రజలు అబ్బా ఇంత రికమెండేషన్తో వచ్చిర్రు కాబట్టి ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. సో అట్లా ఏం లేదండి. ఖచ్చితంగా ఏఐసిసి నుంచి వచ్చిన నరేష్ కుమార్ గారు చాలా చాలా మొబిలైజేషన్ చేస్తున్నారు వారు. సో దాంతో ప్రకారం వెళ్తున్నారు. లీడర్లలో ఎట్లా అంటే ఖచ్చితంగా ఇప్పుడు 3 కాన్స్టిట్యున్సీలు ఎవరైతే సమన్వయం చేయగలుగుతారో వాళ్ళకి మాత్రమే అంటగట్టడం జరుగుతుంది పదవి. దాంతోపాటు ఇప్పుడు మేము కూడా ఇన్ని మీరు ప్రెస్ వాళ్ళు మీరు ఇన్ని రోజుల నుంచి మీడియా వాళ్ళు చూస్తున్నారు ఎట్లా వర్క్ జరుగుతుంది. కొన్ని చోట్ల తొందరగా అయిపోయినా కూడా ఇక్కడ చాలా, ఎందుకనంటే చాలా వారం రోజుల నుంచి ఒక్కరోజు రెస్ట్ లేకుండా ఇక్కడ వర్క్ జరుగుతుంది. అండ్ దాంతోపాటు నరేష్ అన్న గారు, నాతో పాటు వచ్చిన అబ్జర్వర్ కూడా, అండ్ అట్లాగే కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారు కూడా ఎంతగానో మేము కలిసి ఇక్కడ కూర్చొని పొద్దున్న నుంచి నైట్ 11 వరకు ఆల్మోస్ట్ వర్క్స్ చేయము, వాళ్ళ ఫామ్స్ ఫిలప్ చేయడము, దాంట్లో మళ్ళీ సబ్మిట్ చేయడము, ఏఐసిసికి వెంట వెంటనే ఫామ్స్ పంపించడము. ఏదో ఇక్కడ రికమెండేషన్తో జరిగేది కాదండి ఇది. డెఫినెట్గా అన్నీ ఉంటాయి మా దగ్గర. రేపు పొద్దుగాల మీరు ఎలాంటి డీటెయిల్స్ తీసినా కూడా ప్రతి ఒక్కటి మీకు ఒక ట్రాన్స్పరెంట్గా మీకు కనిపిస్తుంది కాబట్టి సో డెఫినెట్గా మీరు తర్వాతైనా మీరు ఎంక్వైరీ చేసినా కానీ ఏదైనా మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటుందండి. Thank you.
అంటే ఇప్పుడు ఈ ప్రక్రియలో అంటే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వాళ్ళ నిర్ణయం ఏమైనా ఉంటుందా? పారదర్శకంగా ఓన్లీ కార్యకర్తల నిర్ణయం మేరకే మీరు దీన్ని సెలెక్షన్ చేస్తారు?
కార్యకర్తల నిర్ణయం మేరకు సెలెక్షన్ చేస్తామండి. ఇప్పుడు ఒక పర్సన్ని పిలిచామండి మేము లోపలికి, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళని పిలిచి మీరు ఎవరి పేరైనా సజెషన్, ఎవరి పేరైతే సజెషన్ ఒక చాలా టైమ్స్ వస్తుందో సో వాళ్ళని చూస్తారు. అలాగే ఏఐసిసి గారు కూడా 1 వీక్ నుంచి అలా ఆయన చూస్తున్నారు, ప్రతి ఒక్కరిని చూస్తున్నారు. సో దాని ప్రకారమే వెళ్తారు. అలాగే లీడర్ల రికమెండేషన్ అంటే లీడర్లు కూడా ఒక మంచి వ్యక్తిని వాళ్ళు కూడా ఒక రికమెండేషన్ ఇస్తారు, అంటే ఈ వ్యక్తి అయితే ఓకే ఉంటుందేమో అని చెప్పేసి. సో దాన్ని ప్రజల అభిప్రాయాన్ని అన్నిటినీ చూసి ఒక వ్యక్తిని సెలెక్షన్ చేయడం అనేది అది పైన జరుగుతుంది. మన చేతిలో ఎట్టి పరిస్థితుల్లో ఏది లేదండి. అందరు అనుకుంటున్నారు అంటే ఇక్కడే జరుగుతుందేమోనని, కాదండి. డెఫినెట్గా ఏఐసిసి నుంచి వచ్చే ప్రతిపాదనని సో అది అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి జరిగేది ఉంటే దీనికి ఇంత చేయాల్సిన అవసరం లేదు. కానీ డెఫినెట్గా మంత్రి గారు కావచ్చు, ఎమ్మెల్యేలు గారు కావచ్చు, ఎవరు రికమెండేషన్ తోటి వారు వెళ్తే వాళ్ళదే అయిపోతుండేది ఇప్పటికీ. కాకపోతే అట్లేం లేదండి, గతంలో అట్లా ఏమన్నా జరుగుండొచ్చు, కానీ ఈసారి మాత్రం డీసీసీ ఎలక్షన్ చాలా పగడ్బందీగా జరుగుతుంది. అండ్ ఇది ఒక నామినేటెడ్ పదవి అయినా కూడా ఎందుకంటే రేపు పొద్దున లోకల్ బాడీస్ని చాలా వరకు మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత డిసిసి గారి చేతులు ఉంటుంది. అందుకని చెప్పేసి ఏఐసిసి నుంచి వెళ్ళి ఇది చాలా పగడబందీగా జరుగుతుంది. అండ్ మాకు ఒక మంచి ఏఐసిసి నుంచి వెళ్ళి ఇచ్చేసిన నరేష్ కుమార్ గారిని ఇచ్చారు కాబట్టి సో చాలా మంచిగా జరుగుతుందని చెప్పేసి నేను మరొకసారి చెప్పగలుగుతాను. అండ్ ఈ కార్యక్రమంలో నాతో పాటు పులి అనిల్ కుమార్ గారు, డాక్టర్ పులి అనిల్ కుమార్ గారు అబ్జర్వర్గా ఇక్కడ పిసిసి అబ్జర్వర్గా విచ్చేశారు. అలాగే కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారు కూడా రావడం జరిగింది. అలాగే నన్ను కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసి ఇంతమంది జనాలు ఏమ అభిప్రాయాలు ఏంటి, అసలు ఎలా ఉంటుంది ఒక నామినేటెడ్ పదవికి కూడా అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తున్నప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది. అంటే లీడర్లలో ఇంత ఉత్సాహం, ఇంత అంటే నేను కూడా ముందుకెళ్ళాలి, ఈ ప్రభుత్వం కోసం ఏదో చేయాలి. చాలామంది నేను ఒక విషయం చెప్తాను, గత 20-25 సంవత్సరాల నుంచి ఈ పార్టీని పట్టుకొని పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. కుటుంబాన్ని కూడా కంటే కూడా చాలా జాగ్రత్తగా, చాలా బాధ్యతగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కోసమైనా డెఫినెట్గా ఒక మంచి డిసిసిని, అంటే ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని ఇచ్చి మేము ఒక మంచి రుణం తీర్చుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తానండి. Thank you.
Okay, thank you madam. మొత్తానికి గతంలో కాకుండా ఎలాంటి ఫైరవీలు ఉండవు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వారికి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల విజయం సాధించే దిశగా పయనించే వాళ్ళకు మాత్రమే ఈ డిసిసి అధ్యక్ష పదవి మాత్రం ఇవ్వడం జరుగుతుందని చెప్పి మనతో పాటు పిసిసి అబ్జర్వర్లు అనిల్ కుమార్.